వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెలలో కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితి గమనిస్తే అష్టమ స్థానంలో శనేశ్వరుడి యొక్క సంచారం, భాగ్యరాహు యొక్క సంచారం. ఈ మాసంలో అంటే జూన్ ఒకటవ తారీఖు దగ్గర నుండి కుజుడు పదవ ఇంట్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక లాభస్థానమందు శుక్రబుధులు, అలాగే పన్నెండవ స్థానమందు కూడా శుక్రబుధుల యొక్క సంచారం ఉంటుంది. ఈ మాసంలో రవి జూన్ నెల పదిహేనవ తారీఖు వరకు పదకొండవ స్థానమందు, ఆ తదుపరి నెలాఖరు వరకు కూడా పన్నెండవ స్థానమందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకొక మంచి విషయం ఏంటి అంటే కర్కాటక రాశి వారికి ఈ నెలాఖరున అనగా జూన్ ముప్పైవ తారీఖు నాడు శని వక్రగతిని ప్రారంభం చేయబోతూ ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అష్టమ స్థానంలో చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి గ్రహం వక్రగతిని గనక ప్రారంభం చేస్తే కొంత గ్రహస్థితిలో మార్పు వస్తుంది. ఇది ఇందులో ఎన్ని గ్రహాలు అనుకూలం, ఎన్ని గ్రహాలు ప్రతికూలం అనేటువంటి విషయాన్ని చూస్తే అష్టమంలో శని ఎలాగో ప్రతికూలంగానే ఉన్నారు. భాగ్యరాహు కూడా అంత మంచి గ్రహం కాదు. ఇక్కడ ఒక కలిసి వచ్చేటువంటి విషయం ఏంటంటే దశమంలో కుజుడు దిగ్బలయుక్తుడై మిశ్రమమైనటువంటి ఫలదాత, మంచి కాదు చెడు కాదు. ఇక లాభస్థానమందు రవిగురులు మాసం ప్రారంభంలో అలాగే శుక్ర బుధులతోటి కలిసి చాలా యోగ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ తదుపరి మాసం మధ్య నుండి రవి బలం కొంత తగ్గుతుంది, శుక్రబుధులు కూడా పన్నెండవ స్థానంలోకి వెళతారు. ఇది బలాబలాల్ని పరిశీలనం చేస్తే గురు బలమే చాలా ప్రాంప్ట్గా కనబడుతూ ఉన్నది. అలాగే రవి బలం కూడా చాలా గొప్పగా కనబడుతూ ఉన్నది. ఈ గ్రహస్థితిలో ప్రత్యేకించి మొట్టమొదటిగా ఆర్థిక పరిస్థితులను గనక పరిశీలనం చేస్తే కర్కాటక రాశి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు క్రమేపీ అభివృద్ధి పదంలోనే కనబడుతూ ఉన్నాయి. జూన్ నెలలో కూడా ఎటువంటి ఆర్థిక సమస్య కూడా ఈ కర్కాటక రాశి వారి యొక్క దరికి చేరదు. ఎందుకంటే అర్ధంచ స్వకులాచార గృహలాభస్సు భోజనం అంటోంది శాస్త్రం. యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయ సుఖం అంటోంది శాస్త్రం. అనగా అటు లాభస్థానంలో శుక్రుడు కానీ, బుధుడు కానీ, గురుడు కానీ, రవి కానీ, చంద్రుడు కానీ ఉన్నప్పుడు అసలు ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు రావు. క్రూరో బలి చేద్రుతే అన్నారు. పాపగ్రహాలు ఉపచయ స్థానాల్లోనూ అలాగే ఏ గ్రహమైన లాభస్థానంలోనూ విశేషమైన ఫలదాతలు. కాబట్టి కర్కాటక రాశి వారికి జూన్ నెలంతా కూడా ఆదాయ మార్గాలు చాలా గొప్పగా ఉంటాయి. ఒకవేళ నిజానికి ఏదైనా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆర్థికంగా మాత్రం ఏ విధమైనటువంటి సమస్య రాదు. సకాలంలో ధనము అనేటువంటిది మీ చేతికి అందుతుంది. ఏదైనా ఒకటి ఖర్చు పెట్టాలి అంటే ఆ ఖర్చు పెట్టేటువంటి రోజునో లేకపోతే దాని ముందో లేకపోతే దానికి కొంత ముందో ఏదో ఒకటి మొత్తం మీద ఆ డబ్బు మీ చేతిలో ఉంటుంది, దర్జా ఖర్చు పెట్టుకుంటారు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవు.
మరి ఖర్చు ఖర్చు కూడా ఉండదు. ఎందుకంటే karkataka రాశి వారికి గత మాసాల్లో కొంత ఖర్చు అధికంగా కనబడింది. అంటే అందులో కొంత మంచికి ఖర్చు అయింది, కొంత చెడుకి, కొంత వ్యసనాలకి కూడా ధనాన్ని ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జోదంలో ధనం కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి, స్టాక్ మార్కెట్లో కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ ఈ నెలలో అటువంటి పరిస్థితులు ఏమీ లేదు. అనగా డబ్బుని అంత ఈజీగా కోల్పోయేటువంటి పరిస్థితులు karkataka రాశి వారికి లేవు. కాబట్టి ఆర్థిక పరంగా, ఆర్థిక స్థితిగతుల పరంగా జూన్ నెల చాలా బలంగా ఉండేటువంటి ఆర్థిక మాసంగా karkataka రాశి వారికి చెప్పుకోవచ్చును. దానిలో ఇబ్బంది ఏమీ లేదు. ఇక రెండవ విషయం ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం. ఆరోగ్యపరంగా కూడా karkataka రాశి వారికి ఈ జూన్ నెల చాలా బాగుంది. ఎందుకంటే ఒకటి నుండి పదిహేనవ తారీఖు వరకు అన్ని గ్రహాలు లాభస్థానంలోనే ఉన్నాయి కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏవి కూడా ఆ గ్రహాలు లాభంలో ఉన్నప్పుడు కలగజేయవు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే పదిహేనవ తారీఖు దాటిన తర్వాత రవి మారుతున్నారు, శుక్రబుధులు కూడా పన్నెండవ స్థానంలోకి వస్తున్నారు, చంద్రుడితో కలుపుకుని నాలుగు గ్రహాలు పన్నెండవ స్థానంలోకి వస్తాయి. వ్యయంలో ఎప్పుడైతే గ్రహాలు పెరుగుతాయో ఖర్చు పెరుగుతుంది, స్థానచలనము కలుగుతుంది, ఏదో ఒక రకంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు, నిద్ర పట్టకపోవడం, ఇలా రకరకాలైనటువంటి మానసిక ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్య పరిస్థితులు అయితే కొంత మిశ్రమంగా ఉన్నాయి. పదిహేను వరకు ఏమీ లేవు, కానీ పదిహేనో తారీఖు దాటిన తర్వాత మాత్రం కొంత మిశ్రమమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఇక కుటుంబపరమైనటువంటి అంశాలు, అనగా కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన, కుటుంబ పరిస్థితుల యొక్క ఆరోగ్యము, లేదా వారి యొక్క ఆర్థిక స్థితిగతులు, ఇవి కూడా karkataka రాశి వారికి చాలా సానుకూలంగానే ఉన్నాయి. ఒక విషయం ఏంటి అంటే ఈ శనేశ్వరుడు అష్టమంలో ఉన్నంతకాలం ఏ పని ప్రారంభించినా అది కొంత ఆటంకాలు, విఘ్నాలు, అసలు అది ముందుకు సాగకపోవడం, బద్ధకం, దాన్ని వాయిదా వేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా సర్వసాధారణంగా కనిపించేటువంటి అంశాలు. అయితే ఈ నెలలో శనేశ్వరుడు తాలూకు ప్రతికూలత అంత గొప్పగా కనబడదు. కారణం ఏంటి అంటే మాసాంతంలో శని వక్రించడం ఒకటిను, గురుబలం రావడం, ఈ రెండు విషయాల వల్ల పనులన్నీ కూడా చక్కగా సాఫీగా ముందుకు సాగుతూ ఉండడం, కొంత ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అన్నా, స్థలాలు కొనుక్కోవాలి అన్నా, బంగారం, వాహనాలు ఇటువంటి వాటిని ఏదైనా కొనుగోలు చేయాలి అన్నా వాటికి కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఉంటుంది, డబ్బు కూడా స్థిరంగా మీకు లభిస్తూ ఉంటుంది. కాబట్టి కుటుంబ పరిస్థితులు కూడా చాలా బాగున్నాయి, కుటుంబ ఆరోగ్య పరిస్థితులు కూడా బాగున్నాయి. ఇక ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలు ఇవి చాలా లాభసాటిగా కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగం చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో ఏ విధమైనటువంటి ఒడిదుడుకులు లేవు. అయితే కొంత అడపాదడపా చిన్నపాటి ఇబ్బందులు ఉన్నా కూడా అది కూడా పదిహేనవ తారీఖు దాటాక కొంత కనబడుతూ ఉన్నాయి. కానీ అది కూడా పని వేళల్లో మార్పులు, పనిచేసేటువంటి స్థానంలో మార్పు, ఇటువంటివి కనబడుతూ ఉన్నాయి. కానీ అవేం పెద్ద ఇబ్బంది పెట్టేటువంటి విషయాలు కాదు. ఉద్యోగపరమైనటువంటి విషయాలు సానుకూలంగానే ఉన్నాయి. ఇక వ్యాపార పరంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా karkataka rasi వారికి చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార లాభానికి అవకాశం ఉంటుంది. చదువుకునేటువంటి వారు, విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రత్యేకించి విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి అనుకునేటువంటి వారికి ఈ గ్రహస్థితి చాలా ఉన్నతంగా పనిచేస్తూ ఉంటుంది. స్త్రీలకి కూడా, కర్కాటక రాశికి సంబంధించినటువంటి స్త్రీలలో కూడా ఈ గ్రహస్థితి చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. అన్ని అన్నిటా కూడా, అనగా కుటుంబం, ఆరోగ్యము లేదా ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి కూడా ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి అన్ని రంగాల వారికి అన్ని విధాలుగా ఈ గ్రహస్థితి ఉపయోగపడుతూ ఉన్నది. అయితే ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి ఏం చేయాలి karkataka rasi వారు అంటే, ప్రత్యేకించి అష్టమ శని దోష నివారణార్థం కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన, అలాగే ఈశ్వర ఆరాధన ప్రతిరోజు లేవగానే దక్షిణామూర్తి స్తోత్రం కానీ, రుద్రకవచం కానీ, లేదా కాలభైరవాష్టకం కానీ ఇటువంటి వాటిని పారాయణ చేసుకుంటూ ఉండడం ప్రతిరోజు కూడా. అలాగే ఈ నెలలో పదిహేనవ తారీఖు దాటిన తర్వాత రవి బలం తగ్గుతూ ఉన్నది కాబట్టి సూర్యారాధన విశేషించి చేస్తూ ఉండడం ద్వారా కూడా ఈ మాసంలో karkataka rasi వారి యొక్క గ్రహస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ప్రతి చిన్న విషయానికి కూడా గ్రహస్థితే కారణమవుతుంది. గ్రహగతులు గనక అనుకూలంగా లేకపోతే ఎంతటి వాళ్ళైనా కింద పడతారు. గ్రహస్థితి అనుకూలంగా ఉంటే ఎంతటి వాడైనా సరే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటాడు. ఆయా గ్రహాలు ఇచ్చేటువంటి ఫలితాలు పట్టుకోవడంలో ఉంటుంది. ఈ మాసం ఎలా ఉంది, ఈ విషయాలను మనం క్లుప్తంగా తెలుసుకున్నాం కాబట్టి ఆయా రకాలైనటువంటి పరిహారాలని ఆచరిస్తూ చక్కగా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి నిరంతరం ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.